బ్రీఫ్ పాయింట్ మినిట్ నేను వచ్చేదో బాగు చేస్తాను రాష్ట్రాన్ని ఒక్క అవకాశం ఏమంటే రెండు వేల పంతొమ్మిదిలో మీ బోటాళ్ళు నా బోటాళ్ళో అందరూ నమ్మి మహానుభావుడి దగ్గరికి వెళ్ళాం అధ్యక్ష మరి ఏ నిమిషంలో ఇది చేశాడో తెలియదు కానీ అందరం తల దించుకునేటట్టు ఒకప్పుడు చిన్న దొంగ అనుకుంటే తర్వాత ఈ రాష్ట్రాన్ని సిబిఐ ఈడీ కేసులతో ఉంటాయి కాకుండా ఈ రోజు జాతీయ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయికి జగన్మోహన్ రెడ్డి గారు ఎదిగినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి మరి శుభాకాంక్షలు చెప్పలేము అధ్యక్ష ఎందుకంటే ఆయనతో కలిసి పనిచేసినందుకు మనం ఈ రోజు తొలగించుకోవాల్సిన పరిస్థితి అధ్యక్ష రాబోయే పార్టీకి సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ప్రజలకి భారాన్ని మోపి ఏవైతే అమెరికా కోర్టులో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు ఎదిగాడు మనం ఆయన దగ్గర పనిచేసి వచ్చినందుకు తెలుగు జాతికి నేను క్షమాపణ చెప్తా ఉన్నా అధ్యక్ష కాకపోతే చంపలేసుకొని ముందే బయటకు వచ్చాం చంద్రబాబు నాయుడు గారి లాంటి దారిద్రుల దగ్గర చేరి ఈ రాష్ట్ర అభివృద్ధిని మళ్ళీ పట్టాలెక్కించాలని చెప్పి మనందరం మళ్ళీ ఇటు వచ్చాం అక్కడ మిగిలిపోయిన మన సోదరులకి నేను తెలియజేస్తా ఉన్నా జాతీయ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయికి జగన్మోహన్ రెడ్డి గారు ఎదిగినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఆయన చేస్తున్నటువంటి లూటీకి మీరు సిగ్గుంటే కనుక ఇంకా అక్కడే కనుక కొనసాగితే ఈ దేశ ద్రోహులు మీరు కూడా అవుతారు ఆయనలో భాగస్వాములు అవుతారని చెప్పి మన సోదరులకి గతంలో మనతో కలిసి పనిచేసిన సోదరులకి ఈ సభ ద్వారా తెలియజేస్తా ఉన్నా చేసుకోవాలి కదా మీరంటే ముందు